నా ఆజ్ఞలలో వాళ్ళు జీవిస్తారో లేదో అని టెస్ట్ చేస్తాను. దేవుడు అబ్రహాం టెస్ట్ చేశాడు, మోషేని టెస్ట్ చేశాడు, ఏలియాని టెస్ట్ చేశాడు, ఎలీషాని టెస్ట్ చేశాడు, యేసు ప్రభు వారిని టెస్ట్ చేశాడు, అందరినీ టెస్ట్ చేశాడు. తండ్రి అయిన దేవుడు ఆయన టెస్ట్ చేయని ప్రోడక్టే లేదు. అందరినీ టెస్ట్ చేశాడు. ఆదాం దగ్గర నుంచి యేసు ప్రభు వారి తర్వాత వచ్చిన వారందరినీ కూడా ఆయన టెస్ట్ చేస్తాడు. ఇప్పుడు మనల్ని కూడా టెస్ట్ చేస్తాడు. మనకు అసలు విషయం అర్థమవుతుందా లేదా? దేవుని రాజ్య శుభవార్త అంటే టెస్టింగ్ ఫేజ్లో ఉన్న మనల్ని అందరినీ ఏమంటున్నాడంటే, మీరు జయించు వారైతే నూతన భూమి నూతన ఆకాశానికి వెళ్తారు. అక్కడ నాకు మీ వల్ల చేయవలసిన పని చాలా ఉన్నది. దేవుని వాక్యం ప్రకారం ఏముందంటే, ఆయన పనికి ఉపయోగపడే వారంగా మనం ఆ రాజ్యానికి వెళ్తాం. ఆయన పనికి ఉపయోగపడాలి. ఆది కాండములో ఏమంటాడు? మీరు నా పక్షముగా ఈ భూమిని ఏలుటకు నిన్ను భూమిలో నుంచి తీశాను అంటున్నాడు. మీరు నా పని చేయాలి అని. సో ఇప్పుడు అర్థమైందా? ఒక ఫేజ్ జరుగుతున్నది. This is not ultimate environment for the product. యేసు ప్రభు వారు ఆ ఎన్విరాన్మెంట్ నే పదే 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 చెప్పాడు. అదే రాజ్య సువార్త అంటే మనందరము ఆ రాజ్యము చేరాలి. ఇప్పుడు మీరు జయించకపోతే, పరీక్షల నుంచి మీరు పాస్ అవ్వకపోతే మీరు ఇక్కడే ఫెయిల్ అయిపోతారు.